పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందట. అగ్గో గట్లనే కడుతున్నారు గీ నడుమ మన దేశంలో బ్రిడ్జులు. ఎప్పుడో వెనకట వంద నూట యాభై ఏండ్ల కిందట బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జులు చెక్కు చెదరకుంటున్నాయి. కానీ పాలకులు కాంట్రాక్టర్లకు ఇచ్చి కట్టిస్తున్న బ్రిడ్జులు మాత్రం పట్టుమని పదేళ్ళు కూడా ఆగుతలేవు.
ఇగో కొన్నేండ్ల కింద వచ్చిన ఫైనల్ డెస్టినేషన్ అనే ఈ ఇంగ్లీష్ సినిమాల సీన్ చూడుర్రి. సేమ్ ఈ సినిమాలు ఉన్నట్టే Gujarat ఉన్న వడోదర కాడ కూడా గంభీరా నది మీద ఉన్న ఈ బ్రిడ్జి కూలిపోయింది. లారీలు కార్లు అన్ని నదిలో పడ్డాయి. తొమ్మిది మంది జలసమాధి అయిపోయారు. అదృష్టం మంచిగుండి ఈత వచ్చిన వాళ్ళు ఎట్లనో గట్ల బయటపడ్డారు తేలుకుంటా. ఇక రెస్క్యూ టీం వాళ్ళు పోయి గల్లంతైన వాళ్ళ జాడను ఎంకులాడుతున్నారు. పనివంతుడు బ్రిడ్జి కడితే పిట్టొచ్చి వాళ్తే పిడాత కూలినట్టు ఈ బ్రిడ్జికి నిరుడే కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రిపేర్లు కూడా చేపించింది Gujarat సర్కారు. రిపేర్ చేపించి ఏడాది తిరగక ముందే గాలిదువారం వస్తే టెంట్ కూలినట్టు కూలింది. ఇక ఈ టైంలో బ్రిడ్జి మీదకి వెళ్ళి పోతున్న బండ్లన్నీ నదిలో పడిపోయినాయి. చైనా మాలుకు దేశంలో సర్కారు కడుతున్న బ్రిడ్జిలకు నో గ్యారెంటీ నో వారంటీ అనే చెప్పుకోవాలి. ప్రజాధనాన్ని పర్సనల్ అకౌంట్లకు మళ్లించుకునేందుకు తుంగతోటి ఫిల్లర్లు కట్టి గడ్డిపోసలతోటి సలాకలేసి ఎర్రమన్ను దుబ్బ తెచ్చి సిమెంటు లెక్క వాడి బ్రిడ్జీలు కడుతున్నట్టున్నారు చాలా రాష్ట్రాలల్లా సర్కారోళ్ళు. Gujarat బ్రిడ్జి అట్లున్నదా? రాజస్థాన్లో ఉన్న ఓ హైవే కథ చూడురి. రోడ్డు ఇంకా చాలు కూడా చేయలే. ఆడ పడుతున్న గట్టి వానలకు దెబ్బకే శాయల నానిన కారపూస ఇరిగినట్టు ఇరిగిపోయింది. వంద నూట యాభై ఏండ్ల కింద కట్టిన బ్రిడ్జిలు చెక్కు చెదరకుంటుంటున్నాయి. పట్టు అని పదేళ్ళు కూడా తిరగక ముందే పాలకులు కట్టించిన బ్రిడ్జిలు ఇట్లా ఫడేల్మని కూలుతున్నాయి. ఇదే Gujaratలో ఇంతకు ముందు మోర్బీ బ్రిడ్జి కూలి నూట నలభై మంది జలసమాధి కూడా అయ్యిర్రు. బీహారు మధ్యప్రదేశ్లో కట్టిన బ్రిడ్జిలు అయితే శాయల ముంచిన బిస్కెట్ల లెక్కనే ఇచ్చుకపోతున్నాయి. మరి అది ఏం టెక్నాలజీ తోటి కడుతున్నారో అటు దిక్కు కానీ ఇక అదేదో దునియాకు చెప్తే అందరు ఇట్లనే కట్టి నాలుగు రూపాయలన్నా మిగిలించుకొని ఎకానమీ ఎదుగుదలకు కృషి చేసిన వాళ్ళు అవుతారు కాదా?